సిరిసిల్ల కోర్టు ప్రాంగణం నుండి సిరిసిల్ల మరియు వేములవాడ బార్ అసోసియేషన్ అడ్వకేట్లు అందరం కలిపి, న్యాయవాదులు అందరం కలిపి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిశాల రాజేందర్రావు గారికి మద్దతు తెలుపుతూ బైక్ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగాన్ని రద్దు చేసి కొత్త రాజ్యాంగాన్ని లిఖిద్దామనే కుట్ర దేశంలో కేంద్రం ప్రభుత్వం చేస్తూ ఉంది. 400 సీట్ల మెజారిటీని దాటి, 400 సీట్ల మెజారిటీని దాటి కొత్త రాజ్యాంగాన్ని క్రియేట్ చేయాలంటే, రాయాలంటే 2/3 of special majority కావాలి, half of the states consent ratification కావాలి. సగం రాష్ట్రాల్లో ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఉండి పార్లమెంట్లో 2/3 స్పెషల్ మెజారిటీతో బిల్లు పాస్ చేస్తే రాజ్యాంగంలో ఉన్న అమెండ్మెంట్స్తో పాటు రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చే అవకాశం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. కాబట్టి రాజ్యసభలో ఆల్రెడీ 2/3 మెజారిటీ సీట్లు ఉన్న బీజేపీ పార్టీ రాజరిక పాలనను వచ్చే తరంలో ఎన్నికలు లేకుండా చేసే కుట్ర చేస్తూ ఉంది బీజేపీ ప్రభుత్వం. మనువాదాన్ని రాజ్యాంగం చేసి మనని 200 సంవత్సరాల వెనక్కి నెట్టేయాలని చూస్తూ ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో న్యాయవాదులం అందరం కలిసి మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతా ఉన్నాం. ఈరోజు కరీంనగర్ పార్లమెంటే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా మీరందరూ చేతి గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన బార్ అసోసియేషన్, ఇక్కడ వేములవాడ మరియు సిరిసిల్ల బార్ అసోసియేషన్ అడ్వకేట్లందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ జై congress! జై congress! జై congress! జై congress! చేతి గుర్తుకే! మన ఓటు! చేతి గుర్తుకే! మన ఓటు!
హలో, హలో, ఎలా ఉన్నారు సార్? పోనీ, పోనీ, పోనీ.
జై congress!